Eluru జిల్లా జీలుగుమిల్లి మండలం బర్రింకలపాడు గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలుర పాఠశాల సమీపంలో polavaram mla chirri balaraju వాహనంపై గుర్తు తెలియని దుండగులు దాడి చేసిన సంఘటన పోలవరం నియోజకవర్గంలో కలకలం రేపుతోంది. అయితే దాడి జరిగిన సమయంలో వాహనంలో ఎమ్మెల్యే లేరని జీలుగుమిల్లి పోలీసులు చెబుతున్నారు. ఎమ్మెల్యే ఇంటి నుంచి కారు జీలుగుమిల్లి వెళ్తుండగా గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల సమీపంలో గుర్తు తెలియని వ్యక్తులు రాయితో దాడి చేశారు. దీంతో కారు వెనక అద్దాలు పూర్తిగా ధ్వంసం అయ్యాయి. బాలరాజు తాను సురక్షితంగా ఇంట్లోనే ఉన్నట్లు వెల్లడించారు. ఈ ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు. నియోజకవర్గంలో కూటమి నాయకులు, కార్యకర్తలు కంగారు పడవద్దని, తాను సురక్షితంగా ఉన్నానని బాలరాజు తెలిపారు.
బరింకలపాడు అడ్డు రోడ్డు కాడ జరిగినటువంటి నా కారు మీద గుర్తు తెలియని దుండగులు నా వాహనం మీద దాడి చేయడం జరిగింది. ఆ వాహనంలో నేను లేను, అందులో ముగ్గురు ఉండటం జరిగింది. వెనకాల నుంచి వచ్చి ఎవరో రాయితో కొట్టారనేసి మన అందులో వెళ్ళేటువంటి వాళ్ళు చెప్పారు. నాకు ఎలాంటి అపాయం జరగలేదు. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు. నేను సేఫ్గానే ఉన్నాను. అలాగే ఈ దాడి చేసినటువంటి వారిపై మేము తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దని మరొకసారి తెలియజేస్తాను.
నేను తీస్తాను. సిఐ చేశాడు సార్, సిఐ గారు ఎవ్వరు రాలేదు సార్. పర్లేదు, పంపించండి పంపించండి. ఏమోనండి, ఎవరు కనపడలేదు మనకి. వెనకాల గ్లాస్ మొత్తం రాయి అనుకుంటా, విండో చూస్తే రాయి ఒకటి ఉంది, తీసాము బయటికి. వెనకాల గ్లాస్ మొత్తం బ్లాస్ట్ అయిపోయింది. వెనకాల గ్లాస్ మొత్తం పగిలిపోయింది. సార్ని ఇంటికి పంపించేసామండి. అలాగే పర్లేదు, కానిస్టేబుల్ పంపించండి. సార్ ఇంటికి తీసుకెళ్ళిపోమంటారా? కార్లో వస్తుంటే ఎవరో రాళ్ళు కొట్టారు. ఇక్కడే ఉన్నాం. ఎమ్మెల్యే గారు వేరే కార్లో పంపించాం. సరే, నేను ఇందాక చేస్తాను, సిఐకి చెప్పాను, ఒక ఏదో కాన్ఫరెన్స్ కాల్లో ఉన్నాను అంటున్నాడు.
<laughs>